హాయ్ అండి, welcome to ABHYAS spoken Hindi classes. ఈరోజు మనము జనరల్గా ఒక మనిషితో మాట్లాడేది ఎలా అన్నది చూస్తున్నాము. మనకు ఎందుకంటే ప్రతిదీ బుక్కుల్లో దొరకవు, మనకు డైలీ లైఫ్లో యూజ్ చేసే సెంటెన్స్ ఇవన్నీ మనకు బుక్కుల్లో దొరకవు. అవి మనము సిచ్యువేషన్ని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాము. అలాంటి సిచ్యువేషన్లోనే ఒక సిచ్యువేషన్ తీసుకున్నాను ఈరోజు. ఆ సిచ్యువేషన్ వచ్చేసి చూడండి, క్యా రాజు కహా జా రహే హో, ఏం రాజు ఎక్కడికి వెళ్తున్నావు? ఓకే, కహా భీ నహీ ఐసీ టహల్నే జా రహా హూँ, ఎక్కడికి లేదు, ఇలా ఒక వాక్కి వెళ్తున్నాను. తుమ్ కహా జా రహే హో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు. ఇది జనరల్ ఒక ఇద్దరు మనుషుల మధ్యన జరిగే కాన్వర్జేషన్ అండి ఇది. ఇవి మనకు సాధారణంగా బుక్స్లో దొరకవు. సో నెక్స్ట్, my కుచ్ సామాన్ లానే బాజార్ జా రహా హూँ, నేను కొన్ని సరుకులు తేయడానికి మార్కెట్కి వెళ్తున్నాను. ఆజ్ క్యా పైదల్ జా రహే హో యా గాడీ పర్, నువ్వు అచ్చా నువ్వు బండి మీద వెళ్తున్నావా లేదంటే వాక్ చేస్తూ వెళ్తున్నావా అని తను తనని అడిగాడు. ఓకే, గాడీ పర్ నహీ ఐసీ పైదల్ జా రహా హూँ, బండి మీద కాదండి ఉట్టిగా ఇలా నడుచుకుంటూ ఇక్కడే దగ్గర కదా నడుచుకుంటూ వెళ్తున్నాను అని అంటున్నాడు. చలో ఫిర్ my భీ ఆతా హూँ, సరే మరి నేను కూడా వస్తాను. దోనో మిల్కర్ జాతే హై, ఇద్దరం కలిసి వెళ్దాము. క్యా ఆప్ భీ బాజార్ కే తరఫ్ జా రహే హో, ఏంటి మీరు కూడా మార్కెట్కే వెళ్తున్నారా? నహీ బాజార్ తక్ చల్ కర్ ఆవుంగా, లేదు బాజార్ నేను మార్కెట్కి వెళ్ళట్లేదు, అక్కడ దాకా నేను కూడా మీతో నడుచుకుంటూ వస్తాను. తుమారే సాత్ తుమ్కో తుమారే సాత్ ఆవుంగా, తుమ్కో కుచ్ దిఖా దిక్కత్ నహీ హైనా, నీకేం అబ్జెక్షన్ లేదు కదా. మనం ఎందుకంటే నీతో పాటు వస్తానంటే కొందరికి అబ్జెక్షన్ ఉంటుంది. సో మనం అది ఫస్టే క్లియర్ చేసుకోవాలి. ఎలా, తుమ్కో కుచ్ దిక్కత్ నహీ హై క్యా అంటే నీకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు కదా అని. అరే నహీ నహీ చలో సాత్ మే చల్తే హై, అయ్యో అలాంటిది ఏం లేదు పదండి కలిసి వెళ్దాము. సో ఇది జనరల్గా ఒక మనిషితో ఇంకో మనిషి చేసే కాన్వర్జేషన్. ఇంకోసారి చూడండి ఇక్కడ, క్యా రాజు కహా జా రహే హో, రాజు ఎక్కడికి వెళ్తున్నావు. కహా భీ నహీ ఐసీ టహల్నే జా రహా హూँ, ఎక్కడికి కాదు ఇలా ఒక వాక్కి వెళ్తున్నాను. తుమ్ కహా జా రహే హో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు. మై కుచ్ సామాన్ లానే బాజార్ జా రహా హూँ, నేను కొన్ని సామాన్లు తేయడానికి మార్కెట్కి వెళ్తున్నాను. అచ్చా క్యా పైదల్ జా రహే హో యా గాడీ పర్, ఓకే నడుచుకుంటూ వెళ్తున్నావా లేదంటే బండి మీద వెళ్తున్నావా అని అడిగాడు. గాడీ పర్ నహీ ఐసీ పైదల్ జా రహా హూँ, బండి మీద కాదు ఇలా ఒక వాక్తో నడుచుకుంటూ వెళ్తున్నాను. చలో ఫిర్ my భీ ఆతా హూँ, సరే మరి నేను కూడా వస్తాను. దోనో మిల్కర్ జాతే హై, ఇద్దరం కలిసి వెళ్దాము. క్యా ఆప్ భీ బాజార్ కే తరఫ్ జా రహే హో, మీరు కూడా మార్కెట్కి వైపే వెళ్తున్నారా?
నహి, బాజార్ తక్ చల్కర్ ఆవుంగా తుమ్హారే సాత్. లేదు లేదు, మార్కెట్కి నీతో పాటు నడుచుకుంటూ వస్తాను. తుమ్కో కుచ్ దిక్కత్ నహీ హైనా? నీకేం ప్రాబ్లం లేదు కదా, నీకేం అబ్జెక్షన్ లేదు కదా? అరే నహి నహి, చలో సాత్ మే చలేంగే. అ- అరే అలాంటిదేం లేదు, క- పదండి మనమిద్దరము కలిసి వెళ్దాము. సో ఇది ఒక జనరల్ టాపిక్. ఇవి మనకు ఎక్కడ బుక్స్లో దొరకవు. ఇలా మీరు కూడా ఎవరితోనన్నా సాధారణంగా మాట్లాడాలంటే ఇలా ట్రై చేయండి.